నమస్కారం, మీరు చూస్తున్నారు HN9 TV. Tirupati జిల్లా చిట్టమూరు మండలం బురదగాలి కొత్తపాలెం గ్రామంలో గుండె జబ్బుతో బాధపడుతున్న ఎర్రబోతు రామ్మూర్తికి ముఖ్యమంత్రి సహాయ నిధి కింద మంజూరు చేసిన 4,50,000 రూపాయలను వారి కుటుంబ సభ్యులకు గురువారం గూడూరులోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబుకి కృతజ్ఞతలు తెలిపారు.
చిట్టమూరు మండలం బురదగాలి కొత్తపాలెం పంచాయతీలో ఎర్రబోతుల రామ్మూర్తి అనే ఆయనకి హార్ట్ ప్రాబ్లంగా ఉండింది. దానికి సంబంధించి దాదాపు 5-4 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పి హాస్పిటల్లో డాక్టర్లు అంచనా ఇచ్చారు. మేము అక్కడ ఉన్నటువంటి పెద్దలు మా శివకోటారెడ్డి గారు మా పిల్లల్ని పంపించారు. పంపించిన తర్వాత మేము సీఎం గారితో సంప్రదించిన తర్వాత సీఎంఆర్ఎఫ్ కింద 4,50,000 రూపాయలు ఎల్ఓసి చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ ఇచ్చారు. ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాం బాబు గారికి. ఎందువల్లంటే నిజంగా ఇప్పటి వరకు నా కాన్స్టిట్యున్సీలో 80,10,617 రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ మీద పేదవాళ్ళకి తీసిచ్చా ఈ 1 ఇయర్లోనే. ఇంకా కూడా మ్యాక్సిమం పేదవాళ్ళు ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఎందువల్లంటే చాలామంది పేదవాళ్ళు తెలియక మాతో సంప్రదించకుండా ఉన్నారు. ఎందుకంటే గతంలో కూడా 9 కోట్లు తీసుకొచ్చాను నేను. కాబట్టి దయచేసి లోకల్గా ఉన్నటువంటి మా నాయకుల్ని సంప్రదించండి, లేదంటే ఇక్కడికి వచ్చి పార్టీ ఆఫీస్లో సంప్రదించండి. ఏదైనప్పుడు ముఖ్యంగా లోకల్గా ఉన్న మా నాయకులతో సంప్రదిస్తే మాకు కూడా పలానా పలానా అని తెలుస్తుంది. కాబట్టి ఎవరున్నా సరే బాధపడుతున్నా ఎలక్షన్ తర్వాత హాస్పిటల్లో ఏదైనా డబ్బులు ఖర్చు అయ్యి ఉంటే ఆ బిల్స్, మెడికల్ బిల్స్ ఉన్నా కానీ ఖచ్చితంగా మీరు ఖర్చు పెట్టిన దాంట్లో ఖచ్చితంగా సగం తీసుకొస్తాం, దాంట్లో ఏం డౌట్ ఏం లేదు. కాబట్టి దయచేసి అవకాశం ఉపయోగించుకోమని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, మరొకసారి మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, అలాగే పెద్దలు మా మోడీ గారికి అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.